గడ్డ ఎక్కడుంది?
ఈపు మీద ఉండేదండి అయ్యా, తగ్గింది. మీరు ప్రార్థన చేయగానే తగ్గిందండి.
ఈయనకేమో తలలో గడ్డలండి.
గడ్డ ఎప్పుడు వచ్చారు మీరు?
ఈపు మీద పోయిన నెలలో వచ్చామండి అయ్యా.
పోయిన నెలలో వచ్చారా?
అయ్యా
అది ఏంటి గంగావరం అంటే ఎక్కడది?
విజయవాడ దగ్గర అండి, గన్నవరం.
గన్నవరమా?
గన్నవరం
గన్నవరం నుంచి వచ్చారు. గడ్డ గడ్డ పట్టుకుని వచ్చారా?
హార్ట్ ప్రాబ్లం కూడా ఉంది అయ్యా, తగ్గింది నాకయ్యా,
హార్ట్ ప్రాబ్లం మీకా? తగ్గిపోయినాయి అవి?
తగ్గినాయి.
చప్పులు కొట్టండి గట్టిగా. ఆ గడ్డ ఏమన్నారు? హాస్పిటల్కి వెళ్ళారా?
హాస్పిటల్కి వెళ్తే ఆపరేషన్ చేయాలన్నారు.
ఆ గడ్డకే అది మెత్తగా ఉందా గట్టిగా ఉందా? అప్పుడు ప్రార్థన చేశాక ఏమైంది?
గట్టిగా ఉంది అయ్యా, తగ్గింది అయ్యా.
తగ్గుతామంటే మెత్తబడిపోయి శరీరం కలిసిపోయిందా?
మెత్త మెత్తపడిపోయి తగ్గిందండి, కలిసిందండి.
వీళ్ళిద్దరు ఎవరు?
మా అమ్మ నాన్న
మీ అమ్మ మీ నాన్న. ఎంతకాలం ఉంది ఆ బిడ్డకి అలాగా?
పది ఏళ్ళు మట్టి ఉంది గడ్డ.
పది సంవత్సరాలు. బాబు పెళ్ళయిందా నీకు?
పది సంవత్సరాలు పెళ్ళి అయింది అయ్యా,
ఇంకా ఎంత పిల్లలు ఉన్నారా?
ఆ గుం
పిల్లలు ఉన్నారండి.
చప్పులు కొట్టండి గట్టిగా. ఆ గడ్డ హాస్పిటల్కి వెళ్తే ఆపరేషన్ చేయాలన్నారు, కానీ నువ్వు చేయించుకుంటామైతే ఇంకో గడ్డ పక్కన వస్తుంది, ఇంకోటి వస్తుంది, ఒకటి పోతే ఒకటి వస్తుంది, రెండు తీస్తే నాలుగు వస్తాయి, ఇట్లా వస్తున్నాయి.
ఆపరేషన్
ఇక్కడ పాస్టర్ గారి మాట నమ్మండి, చప్పట్లు కొట్టండి గట్టిగా. బాబు అమ్మ నువ్వు చెప్పు, ఎంతలో ఉన్నది గడ్డ?
అయ్యా ఎంత గడ్డ ఉండింది అయ్యా, ఆపరేషన్ చేస్తానన్నారు.
తల్లిదండ్రులు ఇద్దరు కూడా చూపిస్తున్నారు ఇంత గడ్డ అని.
తీసుకొచ్చానయ్యా నేనే.
నువ్వేనా
ఈయన ఈయన వద్దు, ఈయన ఇద్దరు వద్దన్నారు. అదే జరిగిందయ్యా.
బాబు? నువ్వు నిజం చెప్పు, ఎన్ని సంవత్సరాలు బాధ బాధపడ్డావో దాంతో?
పది సంవత్సరాల నుంచి బాధపడ్డాను.
పది సంవత్సరాలుగా. ఏదో ఒకటి డాక్టర్లు గారు చెప్తారు వెళితే భయం అవుతుంది నీకు, అదేదో క్యాన్సర్ కొత్తదేమని భయమైంది.
అవునయ్యా,
కానీ ఇక్కడ ఎన్ని రోజులు కరిగిపోయింది అది?
ఒక్కరోజే.
ఒక వారం వచ్చామండి అయ్యా,
వన్ అదే వచ్చావు, కరిగిపోయింది. ఎంత టైం పట్టింది కరిగిపోవటానికి?
ఒక నిమిషం కూడా పట్టలేదండి.
అప్పుడే కరిగిపోయిందా?
అవును.
అబ్బా బాబా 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 బాబా, చప్పట్లు కొట్టాలి గట్టిగా. అది యేసయ్య బలం. హల్లెలూయా. ఎవరు బలం? ఎవరు బలం? చప్పట్లు కొట్టాలి. అంగే చిన్న ఓకే కదా. God bless you.